జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిని ప్రకటించిన కాంగ్రెస్ అసంతృప్తులను బుజ్జగించడంలో బిజీ అయిపోయింది. టికెట్ ఆశించి భంగపడ్డ అంజన్ కుమార్ యాదవ్, సిఎన్ రెడ్డి, మురళీగౌడ్ను కూల్ చేసింది అధిష్టానం.
సర్వేల ఆధారంగా జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. దీంతో ఈ సీటు ఆశించి భంగపడ్డ అంజన్ కుమార్ యాదవ్ అలకబూనారు. తాను జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని కోరితే కనీసం టికెట్ కూడా ఇవ్వలేదని హర్ట్ అయ్యారు అంజన్ కుమార్ యాదవ్. ఏడాది కింద పార్టీలో చేరిన నవీన్ యాదవ్ కు టికెట్ ఎలా ఇచ్చారని ప్రశ్నించారాయన. దీంతో అంజన్ను బుజ్జగించేందుకు రంగంలో దిగారు పార్టీ పెద్దలు. మంత్రులు పొన్నం, వివేకులతో పాటు పార్టీ ఇన్ఛార్జి నటరాజన్ అంజన్ నివాసానికి వెళ్లి బుజ్జగించారు. మీనాక్షి తన ఇంటికి వచ్చి నచ్చ చెప్పడంతో అంజన్ కుమార్ కూలైపోయారు.
నర్సరీకించి ఈ పార్టీలో ఉన్నాను. అంజన్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఓడిపోలే. అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిర్రు. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి. మీరందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా, మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధన ఉంటుంది కదా. ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఎంబడి లేకుండే, ఇప్పుడు అన్ని వర్గాలు మా ఎంబడి వచ్చినాయి.
రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, కృష్ణానగర్ మాజీ కార్పొరేటర్ మురళీగౌడ్ను కూడా మంత్రులు పొన్నం, వివేక్ బుజ్జగించారు. నవీన్ యాదవ్ గెలుపు కోసం కలిసి పనిచేయాలని సూచించారు. అయితే ఈ నేతలు అలక వీడినప్పటికీ మనస్ఫూర్తిగా నవీన్ కుమార్ గెలుపు కోసం పనిచేస్తారా లేదా అన్నది సస్పెన్స్గా మారింది.